హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Varahi collections. మనకి ఈ వీడియోలో కలెక్షన్ వచ్చేసరికి డోలాను అలానే చినాన్ శారీ, మనకి చినాన్ శారీస్ ఉంటాయి. ఇది వచ్చేసరికి ప్యూర్ డోలా వస్తుందండి. ఆల్ ఓవర్ మనకి వీవింగ్ బుట్ట విత్ బార్డర్ కాన్సెప్ట్ వచ్చేసరికి ఎలిఫెంట్, అలాగే మనకి పికాక్ బార్డర్ అయితే ఉంటుంది. చక్కగా సింపుల్గా ఫంక్షన్ వైజ్గా, టెంపుల్ వైజ్గా కానీ బాగుంటాయి శారీస్ అయితే. డ్యామేజెస్ ఏమి ఉండవండి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఈ విధంగా డబల్ జరీ బ్లౌజ్ అయితే ఉంటుంది. ఇది పళ్ళు పోర్షన్, మనకి పక్కనే ఉన్నటువంటిది బ్లౌజ్. కలర్ కాంబినేషన్ కానీ సారీ కానీ బాగుంటుంది. కలర్ వచ్చేసరికి మనకి పింక్ అండి, టమాటో పింక్ కలర్. డ్యామేజ్లు అయితే ఉండవండి. ఎక్కడైనా చిన్న మిస్ప్రింట్ లాంటిది ఏదైనా ఉంటే అడ్జస్ట్ అవ్వాల్సి ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి eight ninety nine sari price. ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయల్లో సారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. Shipping also free. Colour combinations వచ్చేసరికి మనకి ఫైవ్ టు సిక్స్ కలర్స్ అవైలబుల్గా ఉంటాయి. Eight ninety nine sari price. Next one అండి, కొంచెం డార్క్ కలర్ కాంబినేషన్, జామున్ కలర్ లా వస్తుంది కలర్ వచ్చేసరికి. బార్డర్స్ బాగుంటాయి, ఫ్యాబ్రిక్స్ కూడా బాగుంటాయండి. పెట్టుబడులకైనా మనకి ఫెస్టివల్ పర్పస్ అయినా కూడా బాగుంటుంది. లైట్ వెయిట్లు ఉంటాయి, ప్యూర్ డోలా వస్తుంది ఫ్యాబ్రిక్. ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయల్లోనే శారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. షిప్పింగ్ ఆల్సో ఫ్రీ ఉంటుందండి. Eight ninety nine sari price, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ప్యూర్ జరీలు వస్తాయి, పెద్ద పన్నాలే ఉంటాయి. లైట్ వెయిట్ మేడం, ఫ్యాబ్రిక్ బాగుంటుందండి. ప్యూర్ డోలా వస్తుంది మెటీరియల్ వచ్చేసరికి. మనకి కలర్ పింక్ అండి, ఆనియన్ పింక్ షేడ్ లా ఉంటుంది. షేడ్ వచ్చేసరికి మనకి ఇది పళ్ళు పోర్షన్. బ్లౌజ్ వచ్చేసరికి మనకి చిన్న బుట్టాలతోటి బ్లౌజ్ ఉంటుంది. రిమైనింగ్ సారీ అంతా కూడా మనకి సేమ్ ప్యాటర్న్ అయితే రన్ అవుతుంది. ఎయిట్ నైన్టీ నైన్లోనే సారీ అయితే అవైలబుల్గా ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వన్ అండి, కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. మస్టర్డ్ ఎల్లో కలర్ లా వస్తుంది. బార్డర్ కాంబినేషన్ వచ్చేసరికి మనకి ఈ విధంగా గ్యాప్ బార్డర్ స్టైల్లో బార్డర్ రన్ అవుతుంది. బ్లౌజ్ పోర్షన్ అనేది మనకి ఈ విధంగా వస్తుంది. ఎయిట్ నైన్టీ నైన్ అండి సారీ ప్రైస్. ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయల సారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. నెక్స్ట్ వన్ లావెండర్ కలర్ అండి. కలర్ కాంబినేషన్ కూడా బాగుంటుంది. ఏ కలర్ కా కలర్ అండి, కలర్ చార్ట్ అయితే చాలా బాగా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి డబల్ జరీ ఉంటుంది. బుటాలు వచ్చేసరికి డబల్ బుటా వస్తుంది. పళ్ళు పోర్షన్ ఎయిట్ నైన్టీ నైన్లో సారీ అయితే అవైలబుల్గా ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్. ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలండి. లైట్ వెయిట్లు ఉంటాయి saris, washable product. Colour combinations కానీ ఫ్యాబ్రిక్స్ కానీ బాగుంటాయండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి డార్క్ పింక్ కలర్ కాంబినేషన్ వస్తుంది. బార్డర్ కాన్సెప్ట్ అనేది మనకి ఈ విధంగా ఉంటుందండి. ప్యూర్ డోలా మెటీరియల్. ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు సారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. Ninety nine point nine percent no mistakes అండి. సారీస్లో డ్యామేజెస్ అయితే ఉండవు. మీకు పెట్టుబడులకైనా బాగుంటాయి సారీస్. ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలండి సారీ ప్రైస్.
నెక్స్ట్ మనకి ఇప్పుడు చూపించే సారీస్ వచ్చేసరికి డోలా మనకి చినాన్స్ అండి. చినాన్స్ లో చెక్స్ వస్తాయి. వితౌట్ బ్లౌజ్లు. శారీ కొలత వచ్చేసరికి మనకి ఫైవ్ అండ్ హాఫ్ అండి. ఫైవ్ అండ్ హాఫ్ నుంచి సిక్స్ మీటర్స్ వరకు ఉంటుంది. కానీ ఫైవ్ ఫైవ్ అండ్ హాఫ్ అనుకునే తీసుకోండి. శారీలో బ్లౌజులు ఉండవు. కలర్ కాంబినేషన్స్ బాగుంటాయండి. ఇవి హైట్ ఇష్యూలు ఏం లేవు. పన్నాలు పెద్ద పన్నాలే వస్తాయి. మీకు శారీ పన్నా అన్నా సరిపోదు అనుకుంటే ఒకసారి రోలింగ్ చేయించుకోవాల్సి ఉంటుంది. క్వాలిటీ వైజ్గా మాత్రం the best అండి. ప్రొడక్ట్ బాగుంటుంది. సెవెన్ నైన్టీ నైన్ అండి శారీ ప్రైస్. మనం ఇవి షిప్పింగ్ తీసుకున్నాము. ఈరోజు మనకి వీడియో స్పెషల్ ప్రైస్ వచ్చేసరికి సెవెన్ నైన్టీ నైన్. సింగిల్ శారీ అయినా కూడా ఫ్రీ షిప్పింగ్లో పంపిస్తాము. కలర్ చార్ట్ అయితే దగ్గర దగ్గరగా మనకి సెవెన్ టు ఎయిట్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఫస్ట్ వన్ మెరూన్ కలర్ చూపించాము. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇది లావెండర్ అండి షేడ్, ఇంగ్లీష్ కలర్ కాంబినేషన్ వస్తుంది. మనకి అన్ని శారీస్లో కూడా చిట్ పళ్ళులు ఉంటాయండి. బుటాలు వస్తుంది మనకి ఆల్ ఓవర్ శారీ. బ్లౌజులు ఉండవండి, without blouse sari. Seven ninety nine అండి sari price. Single sari also free shipping ఉంటుంది. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో శారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంటుందండి. మీరు ఫ్రాక్స్ పర్పస్ చేయించుకున్న శారీ కోసమైనా కూడా క్వాలిటీ వైజ్గా the best ఉంటుంది. Pure chinon material. Next one bottle green colour లో డార్క్ కలర్ కాంబినేషన్ వస్తుంది. మనకి అన్ని శారీస్ కూడా సేమ్ అండి. పళ్ళులు చిట్ పళ్ళులు ఉంటాయి. శారీస్ ఆల్ ఓవర్ అంతా కూడా మనకి చెక్స్ ప్యాటర్న్ అయితే రన్ అవుతుంది. సెవెన్ నైన్టీ నైన్ అండి శారీ ప్రైస్. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయల శారీ అయితే అవైలబుల్ గా ఉంటుంది. మన దగ్గర ఉండే మగ్గం వర్క్ బ్లౌజులు కానీ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మీరు ఏ బ్లౌజ్ పేరప్ చేసుకున్నా బాగుంటుందండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి రెడ్ కలర్ కాంబినేషన్ ఉంటుందండి. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా మనకి సేమ్ ఇదే విధంగా రన్ అవుతుంది. కలర్ కాంబినేషన్ బాగుంటుందండి. బార్డర్ వచ్చేసరికి మనకి క్రీపర్ బార్డర్ బార్డర్ అనేది రన్ అవుతుందండి. కింద వైపున బార్డర్ అనేది మనకి ఈ విధంగా వస్తుంది. పై వైపున చిన్న బార్డర్ ఉంటుంది, కడ్డీ బార్డర్. మనకి అన్ని శారీస్ కి కూడా బార్డర్ కాన్సెప్ట్ వచ్చేసరికి క్రీపర్ వస్తుందండి. Seven ninety nine sari price. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో శారీ అయితే అవైలబుల్ గా ఉంటుందండి. Seven ninety nine sari price. Shipping also free అండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి పర్పుల్ కలర్ కాంబినేషన్ వస్తుంది. సెవెన్ నైన్టీ నైన్ అండి శారీ ప్రైస్. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. సేమ్ అన్ని శారీస్కి కూడా మనకి బార్డర్ కాన్సెప్ట్ అనేది క్రీపరే ఉంటుందండి. Seven ninety nine sari price. Next one అండి, పింక్లో కూడా మనకు ఒక ఇంత డార్క్ కలర్ వస్తుందండి. ఆల్ ఓవర్ అంతా కూడా సేమ్ మనకి ఇదే విధంగా ఉంటుందండి. చెక్స్ ప్యాటర్న్ తోటి ఉంటుంది శారీ.
సెవెన్ నైంటీ నైన్ అండి సారీ ప్రైస్. బుకింగ్ ఇచ్చేటప్పుడు మీకు ఏ సారీ అనేది కొంచెం మార్క్ చేయండి మేడం, లేదా కలర్ అయినా మెన్షన్ చేయండి అండి. ఎందుకంటే మనకి టూ కలర్స్ కనిపిస్తాయి కాబట్టి స్క్రీన్ షాట్లో మీకు ఏ సారీ కావాలి కావాలి అనేది కొంచెం క్లియర్గా మెన్షన్ చేయండి. సెవెన్ నైంటీ నైన్ అండి సారీ ప్రైస్. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో మనకి చీర అయితే అవైలబుల్గా ఉంటుంది. షిప్పింగ్ ఆల్సో ఫ్రీ అండి. డిస్పాచ్ టైం టూ డేస్ పడుతుంది మేడం. పోస్టల్ అయితే కనుక మనకి ten to twelve working days అండి. డిటీడీసీ అయితే ఫైవ్ టు సిక్స్ వర్కింగ్ డేస్లో సారీస్ రీచ్ అవుతాయి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి రోజ్ పింక్ అండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఆల్ ఓవర్ చెక్స్ వస్తాయి సారీస్ వచ్చేసరికి. సెవెన్ నైంటీ నైన్ అండి సారీ ప్రైస్. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో చీర అయితే అవైలబుల్గా ఉంటుంది. Shipping also free. Next one అండి, పీచ్ మిక్స్ వస్తుంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. పళ్ళు వచ్చేసరికి మనకి ఈ విధంగా చిట్ పళ్ళు, బార్డర్ కాంబినేషన్ కూడా మనకి క్రీపర్ అండి. అన్ని సారీస్కి కూడా సేమ్ బార్డర్ సేమ్ బార్డర్స్ అయితే రన్ అవుతాయి. కలర్ కాంబినేషన్స్ బాగుంటాయి. సెవెన్ నైన్టీ నైన్ అండి సారీ ప్రైస్. నెక్స్ట్ వన్ అండి, బ్లాక్. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి same gold colour gold colour blouse ఉన్నా సరిపోతుందండి. చీర అయితే చాలా బాగుంటుంది. Seven ninety nine sari price. Creeper అండి మనకి బార్డర్ కాన్సెప్ట్ వచ్చేసరికి కింద వైపున. సెవెన్ నైన్టీ నైన్ అండి sari price. Seven ninety nine అండి sari price. Last sari jamun colour అండి. డార్క్ కలర్ కాంబినేషన్ ఉంటుంది మనకి. ఇది పళ్ళు పోర్షన్, ఆల్ ఓవర్ అంతా కూడా చెక్స్ వస్తుంది. బార్డర్ కాన్సెప్ట్ వచ్చేసరికి మనకి సేమ్ క్రీపర్స్ అండి. అన్ని సారీస్ కూడా బార్డర్ సేమే ఉంటాయి. కలర్ కాంబినేషన్స్ బాగుంటాయి. మనకి ఓవరాల్ గా అవైలబుల్ ఉన్న కలర్ చార్ట్ అంతా కూడా ఈ వీడియోలో చూపించాము. ప్రజెంట్ అయితే ఈ కలెక్షన్ వరకు అవైలబుల్ ఉందండి. ఈ వీడియో నుంచి మీకు ఏ సారీ నచ్చినా కూడా కొంచెం క్లియర్గా స్క్రీన్ షాట్ అయితే తీయండి, నెంబర్కి వాట్సాప్ చేయండి. Thank you అండి. Thank you all. Thank you madam.